రైట్ ఇక breaking news చూస్తున్నాం. అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో శాంతాబాయి అనే అభాగ్యురాలు తన సొంత గూటికి చేరింది. గత ఎనిమిది సంవత్సరాల క్రితం దిక్కు మొక్కు లేని స్థితిలో ఉండగా అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం ఆశ్రయం కల్పించి రక్షణనిచ్చింది. క్రమక్రమంగా ఆశ్రమంలో శాంతాబాయికి అన్ని రకాల సేవలు అందించారు. ఆశ్రమ సిబ్బంది శాంతాబాయితో మాట్లాడుతున్నప్పుడు ఆమె తన కుటుంబం గురించి చెప్పడం ప్రారంభించింది. ఆమె మహారాష్ట్ర నుంచి వచ్చినట్లు, తనకు ఇద్దరు కొడుకులు ఉన్నట్లు చెప్పింది. ఆమె మాటలు విన్న ఆశ్రమ సిబ్బంది వెంటనే ఆమె కుటుంబాన్ని వెతకడం ప్రారంభించారు. ఆశ్రమ సిబ్బంది చేసిన కృషికి ఫలితం దక్కింది. శాంతాబాయి కుటుంబానికి తల్లి ఆచూకీ చెప్పగానే ఆశ్రమాన్ని చేరుకున్నారు. ఆమె ఇద్దరు కొడుకులు, కోడలు ఆమెను చూసి ఎంతో సంతోషించారు. ఈ శుభ సందర్భంగా ఆశ్రమ యాజమాన్యం వచ్చిన అతిథులకు కడుపు నిండా భోజనం పెట్టింది. ఆశ్రమ సిబ్బంది జనవరి ఇరవై ఐదవ తేదీన శాంతాబాయిను కుమారులు రవసాహెబ్ మహాడు షిండే, గణేష్ షిండే గార్లకు అప్పగించారు. అనంతరం కృతజ్ఞతతో శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని దర్శించుకొని స్వామి చెంత అర్చనలు నిర్వహించుకొని కుటుంబం అంతా శివయ్యకు అభిషేకం చేశారు. శాంతాబాయి తన కుటుంబంతో కలిసి మళ్లీ ఒకటి కావడం చూసి ఆశ్రమ సిబ్బంది ఎంతో సంతోషించారు. ఈ ఘటన ఆశ్రమ సిబ్బందికి ఎంతో ప్రేరణనిచ్చింది. తమ కృషి వృధా కాలేదని వారు ఎంతో ఆనందించారు. ఈ సందర్భంగా రవసాహెబ్ మహాడు షిండే గారు మాట్లాడుతూ వారు తమ తల్లిని ఎన్నో ఏళ్లుగా వెతుకుతున్నారని, ఆ భగవంతుడి దయతో మా తల్లి మాకు దొరికిందని, ఇప్పుడు ఎంతో ఆనందంగా ఉన్నామని తెలిపారు.
ఎనిమిది సంవత్సరాలు మా అమ్మ లేకుండే, ఇప్పుడు మాకు దొరికిందిలే. ఆ దేవుడి కష్టం, బాలాజీ కష్టం. బాలాజీ అమ్మ నమస్తే మౌసి పాపం కాలు మొక్కుతాం అమ్మతోటు. आता फोटो काढा मावशी, एवढंच आपलं दुसरं काही नाही. ते बालाजी शपथ आहे मात्र माझ्या देव आमचा होय बघ, देवा शपथ.
అందరు ఇడిసబెట్టి నేను వచ్చినా సరే పెంటికి పోతాను, నాకు ఓనే మళ్ళీ సంతోష అయినా కోడలు వచ్చింది, కొడుకులు
म्हणजे माय <laughs> टकली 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 टकली
నాకు ఓనంది.
तुमची माय भेटून आली
నావు నావు
आई मावशी लय पोरं आहेत आमचे, मला दोन पोरं, त्याला दोन पोरं, पोऱ्या
नाही आम्हाला लय आहे.
नावण्याला झाला अजून लेक नव्हती, लेक झाली म्हणा,
पोरं.
पोरगी झाली आहे,
तुला फोटो दाखवू मावशी?
अनुसार नाव ठेवलेत म्हणा.
पोरगी झाली.
ఇక్కడ సంపద రా తప్పి వచ్చిన సార్ సంతోష్ అయినా ఖుష్ కడుపు నిండిపోయింది ఇప్పుడు. मेरे को तो मर गए बोले कहते वो लोग, मैं तो मिल गई उसको.
అమ్మతోటి అమ్మ చచ్చిపోయిందని మేము అనుకున్నాం.
काय नाही तर मायला न्यायला आले इथं सिकंदराबादला.
అమ్మతోటి అవదం లేదు.